దీన్ని కొంచెం పెరుగుతో పాలు తోడు పెట్టానండి అన్నం అన్నంకే. ఇప్పుడు దీన్ని నేను ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి కొంచెం జీలకర్ర వేసి దీన్ని ఫర్మెంటేషన్ చేస్తానండి. రేపు పొద్దున్న దీన్ని తిని చూపిస్తా, ఎలా ఉంటుంది ఏంటి అనేది చెప్తానండి. దీనివల్ల మనకు చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మన పెద్ద పేగు అంటే మన కడుపులో ఉన్న ప్రేగులలో చిన్న ప్రేగులు పెద్ద పేగులు ఎలా ఉంటాయో వాటినికి పెద్ద పేగుల్లో ఉన్ని చాలా శుభ్రపరుస్తుంది, మన గట్ క్లీన్ చేస్తుంది. మన మన గట్ శుభ్రం ఉండడం అంటే మన గట్ ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటుందో మన బ్రెయిన్ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తుందండి, మెదడు. సో మనం ఎప్పుడైనా కూడా చద్దన్నం తినడం వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకొని నేను కూడా తింటున్నాను.